నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక అంశాలు నిరంతరం ఛానల్లో ప్రసారం అవుతూనే ఉంటాయి. మెగా నైన్ ప్రేక్షకులకు ఉగాది శుభాకాంక్షలతో పాటు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక ఇక నుంచి శివప్రసాద్ గురువు గారితో రాశి ఫలితాలు మన మెగా నైన్లో ప్రసారం అవుతూ ఉంటాయి. మీరు ఏ డౌట్స్ ఉన్నా, ఎలాంటి కార్యక్రమాలు చూడాలి అనుకుంటున్నారు అన్న విషయాలు కూడా ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ గురువు గారిని కలవాలి అనుకున్న వారు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. కన్యారాశి కన్యారాశి వారికి ఏ విధంగా ఉందండి ఏప్రిల్ మాసం?
కన్యారాశి వారికి ఈ సంవత్సరం అత్యద్భుతం అంటే అత్యద్భుతం. అందరిది ఒక ఎత్తు, కన్యారాశి వాళ్ళది ఒక ఎత్తు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, కన్యారాశికి ఏకాదశంలోకి కుజుడు ఉండటము, సప్తమ స్థానములో షష్టగ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడినటువంటి దాని వల్లను, గురువు యొక్క అనుగ్రహము కన్యారాశి వాళ్లకు అధికముగా ఉండడము చేతను అన్ని గ్రహాల యొక్క అనానుకూలతలు కన్యారాశి వాళ్లకు ఉన్నాయి. నేను అమ్మ మనమే గత రెండు వేల ఇరవై మూడు సంవత్సరము నుంచి మనం చెప్పుకుంటూనే ఉన్నాం.
అవును ఇరవై మూడు నుంచి చెప్తూనే ఉన్నా. అవును,
కన్యారాశి వాళ్ళది అద్భుతం అంటే అద్భుతం.
అద్భుతంగా ఉంది.
ఇంకా దాదాపు పది సంవత్సరాల పాటు ఆ యోగం అనేటువంటిది ఉన్నది.
ఉంటుంది.
ఇప్పుడు ఇప్పుడు కన్యారాశి వాళ్లకు ఈ మాసంలో అనూహ్యముగా డబ్బులు చేతికి రావటము, అనుకున్నటువంటి పనులు ఇంతకాలము నుంచి బాగా ఇబ్బంది పెట్టినటువంటి పనులన్నీ కూడా ఒక కొలిక్కి రావటము, ఎంత డబ్బు అప్పు ఉండినా దాన్ని తీర్చుకోవాలి అనేటువంటి ప్రయత్నాలలో పడడము, కొంచెం కొంచెం తీర్చుకోవటము, డబ్బు చేతికి వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా అప్పులు తీర్చుకుంటారు, తీర్చుకోవటము, సొంత ఇంటి కల అనేటువంటిది నెరవేరటము, కన్యారాశి వాళ్లకు అపార్ట్మెంటు అనేటువంటిది కాకుండా భూపరమైనటువంటి ఇల్లు ఖచ్చితముగా ఈ సంవత్సరము వీళ్ళు తీసుకునేటువంటి యోగము నూటికి నూరు శాతము ఉన్నది.
తీరుస్తారు. అవును.
ఎందుకంటే కుజుడు భూకారకుడు, ధనకారకుడు. ఏకాదశంలో ఉన్నప్పుడు ఖచ్చితముగా ఇవ్వాలి కదా, ఇచ్చి తీరుతాడుగాక. ఆ ప్రయత్నాలు గట్టిగా చేసుకోవాలి కన్యారాశి వాళ్ళు. అలా పెద్ద పెద్ద లోన్లు శాంక్షన్ కావటము, అనూహ్యముగా కొత్త వాళ్ళు వీళ్ళ జీవితంలోకి ఎంటర్ కావటము, వాళ్ళ వలన కొన్ని కావాల్సినటువంటి పనులు పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి కావటము, టకటక టకటక ఏమిటో రాత్రి పడుకోగానే కల వచ్చినట్టుగా, ఉదయం లేవంగానే మేలు జరిగింది అన్నట్టుగా వీళ్ళ జీవితం జరుగుతుంది ఇప్పుడు కన్యారాశి వాళ్ళది. ఇంకా అనేక రకాలుగా కొన్ని ఇబ్బందులు పడుతూ ఉండేటువంటి వాళ్ళు ఏంటి గురువు గారు అని ఫోన్లు చేసేవాళ్ళు చేస్తున్నారు. అయితే ఎవ్వరూ ఎక్కడా డీలా పడాల్సినటువంటి అవసరం లేదు. కన్యారాశి వాళ్ళు ఒక అద్భుతమైనటువంటి చక్రాన్ని వాళ్ళ వాళ్ళ కుటుంబాల్లో కానీ ప్రజల్లో కానీ, ఒకవేళ రాజకీయ నాయకులుగా ఉంటే అధికారపరంగా చక్రం తిప్పుతారు.
ఉమ్.
కుటుంబాల్లో ఉంటే కుటుంబాల్లో వాళ్ళదే రాజ్యం అవుతుంది.
ఉమ్.
ఎక్కడ ఉండినా, ఏ రంగములో ఉండినా, ఏ ఎక్కడ పని చేస్తుండినా, విదేశాల్లో పనిచేస్తుండినా, ఎక్కడ చేసినా కన్యారాశి వాళ్ళదే జయం.
ఉమ్.
రెండో మాట లేదు దానికి.
ఉమ్.
ఏ లగ్నములో పుట్టినా వీళ్లకు ఖచ్చితముగా మేలు జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
చిన్న చిన్న దోషాలు ఉంటే ఎవరైనా దాన్ని సమన్వయం చేసుకోవాల్సినటువంటి అవసరము ఉంటుంది.
ఉంటాయి. ఉమ్. ఉమ్.
విపరీతముగా పారేటువంటి నీటికి ఏదైనా చిన్నది అడ్డం వస్తే ఎప్పుడైతే ఫ్రెష్ ఆ ఇది ఫ్లో తగ్గుతుందో అట్లా ఏదైనా ఒక ఇది పరిహారం కనుక ఉంటే చేసుకుంటే ఆ ఫ్లో అనేది కంటిన్యూ అవుతుంది.
ఉమ్.
అది తెలుసుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఖచ్చితముగా ఉద్యోగాలు రావాల్సినటువంటి వాళ్లకు ఉద్యోగాలు, తర్వాత ఒక వీళ్లకు మెప్పు పొందడానికి కావాల్సినటువంటి సన్మానాలు చేయటము, గుర్తించటము, వీళ్ళను ఏమయ్యా అప్పుంటే ఉండినావులే అని శత్రువులు కూడా మిత్రులుగా మారటము, అనుకూలవంతముగా తప్పదు అనేటువంటి దీనితో ఖచ్చితముగా యోగవంతముగా ఉన్నది.
ఉమ్. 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 ఉహుం. ఉమ్.
విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగదాయకముగా ఉన్నది. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు అత్యంత వ్యాపార లాభాలు పొందుతారుగాక.
ఉమ్.
శ్రమ పడేటువంటి వాళ్లకు యోగదాయకముగా ఉన్నది. శ్రమకు తగినటువంటి ఫలితం రెండింతల ఫలితం వస్తుంది. భూపరమైనటువంటి ఇబ్బందులు కనుక ఉంటే అవన్నీ ఖచ్చితముగా తొలగిపోతాయి. కోర్టు పరమైనటువంటి సమస్యలన్నీ వీళ్ళకు అనుకూలముగా ఉంటాయి. పెద్ద పెద్ద లోన్లు వస్తాయి.
ఉమ్.
కొత్త వ్యాపారాలు చేయడానికి కావాల్సినటువంటి సన్నాహాలు చేస్తారు.
ఉమ్.
వివాహం కావాలనుకునేటువంటి వాళ్లకు వివాహము, ఓ వెహికల్స్ ఏదైనా కొనాలి అనుకునేటువంటి వాళ్ళు వెహికల్స్ కొనడము, చాలా అంటే చాలా అనుకూలవంతముగా ఉన్నది వీళ్ళకు.
ఉమ్. ఉమ్.
కన్యారాశి వాళ్ళది అసలు అద్భుతం అంటే అద్భుతం. ఒకటే మాటే, రెండో మాట ఉండదు.
రెండో మాట లేదు.
ఇంకా రెండో మాట అనేది ఇదే ఉండదు గాక.
ఓకే.
ఖచ్చితంగా వీళ్లకు విజయం లభించి తీరాల్సిందే. తప్పకుండా ధనము వీళ్ళ చేతికి వచ్చి తీరాల్సిందే.
ఉమ్.
ఎట్టి పరిస్థితుల్లోనూ తలుపు తట్టి ఇచ్చేటువంటి సమయము డబ్బు అంత ఇది.
ఉమ్.
కాబట్టి వీళ్ళు ఇంట్లో ఉండకూడదు, బయట తిరగాలి.
ఉమ్.
ఇంట్లో కూర్చుంటే పనులు కావు, బయట తిరిగితే అద్భుతమైనటువంటి ఇది వస్తుంది.
ఉమ్. ఓకే.
కాబట్టి కన్యారాశి వాళ్లకు చాలా యోగదాయకంగా ఉంది. సినిమా రంగంలో ఉండినా, టీవీ సీరియల్స్లో నటిస్తున్నా, రాజకీయాల్లో ఉండినా, ఏ రంగంలో ఉండేటువంటి వాళ్ళకైనా అద్భుతముగా కలిసొచ్చేటువంటి విధానముగానే ఉన్నది.
ఉమ్. కన్యారాశి వారికి ఎలాగో అద్భుతం అత్యద్భుతం అన్నట్టుగా చెప్తున్నారు. వాళ్ళు ఏదైనా మీకు మీరు చెప్తూ ఉంటారు కాల్స్ వస్తూ ఉన్నాయని, అలాంటి వాళ్ళకి కాస్త దైవారాధన విషయంలో కానీ రంగులు దిక్కుల విషయంలో కానీ జాగ్రత్తలు చెప్పండి.
దైవారాధన విషయానికి వచ్చేటప్పటికి వీళ్ళు అమ్మవారిని ఎంత ఆరాధిస్తే అంత మేలు జరుగుతుంది. ఆంజనేయ స్వామిని ఆరాధించినా మేలే జరుగుతుంది కాక వీళ్లకు. దుస్తుల విషయానికి వచ్చేటప్పటికి ఏ కలర్ వేసుకుంటే బాగుంటుంది అంటే వైటు, రెడ్, ఇవి రెండు వేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది, పనులు జరుగుతాయి.
తొందరగా శీఘ్రంగా పనులు జరిగేదానికి అవకాశాలు ఉంటాయి. ఇక దిక్కుల విషయానికి వచ్చేటప్పటికి ఉత్తరము మినహా ఈ మూడు దిక్కులు బాగా పనిచేస్తాయి వీళ్లకు, కన్యారాశి వాళ్ళకు.
ఓకే, చాలా చక్కటి వివరణ ఇచ్చారు. కన్యారాశికి సంబంధించి గురువు గారు అన్నట్టుగా గత రెండు సంవత్సరాలుగా చెప్తూనే ఉన్నారు అత్యద్భుతంగా ఉంది అని. ఇక ఈ మాసం కూడా చాలా అద్భుతంగా ఉంది. మీరు అనుకున్నవి అనుకున్నట్టుగా త్వరితగతిన మీ పనులు కంప్లీట్ కావాలి అంటే ఆంజనేయ స్వామిని అలాగే అమ్మవారిని ఎక్కువగా ఆరాధించే ప్రయత్నం చేయండి. వైట్ అండ్ రెడ్ కలర్ ఎక్కువగా యూజ్ చేయండి. ఉత్తరం మినహా మిగిలిన మూడు దిక్కులు కలిసి వస్తాయి. ఇంకా డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. గురువు గారిని కలిసి జాతకాలు పరిశీలించాలి అనుకున్న వారు ఎవరైనా ఉంటే గురువుగారిని స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా గురువుగారిని కలవచ్చు. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి రాశితో మళ్ళీ కలుద్దాం. నమస్తే.